ప్రపంచ వార్తల సంక్షిప్త సమాహారం World News ఇప్పుడు చూద్దాం.
ఉక్రెయిన్కు బ్రిటన్ భారీ సాయం చేయనుంది. రష్యా దాడులను సమర్థంగా ఎదుర్కోవడానికి ఉక్రెయిన్కు పదివేల డ్రోన్లు అందిస్తామని బ్రిటన్ తెలిపింది. కీవ్లో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో బ్రిటన్ రక్షణ శాఖ మంత్రి గ్రాంట్ షాప్స్ భేటీ అయిన సందర్భంగా ఆయన ఈ ప్రకటన చేశారు. గతంలో డ్రోన్ల కోసం ఉక్రెయిన్కు రెండు వందల యాభై ఆరు మిలియన్ డాలర్ల ప్యాకేజీని బ్రిటన్ ప్రకటించింది. దానికి అదనంగా మరో నూట అరవై మిలియన్ డాలర్లను ఈ డ్రోన్ల కోసం కేటాయించారు. అమెరికా అధ్యక్ష పదవి రేసు నుంచి తప్పుకుంటున్నట్లు నిక్కీ హేలీ ప్రకటించారు. అమెరికా అధ్యక్ష పదవి అభ్యర్థిత్వం కోసం మంగళవారం నిర్వహించిన సూపర్ ట్యూస్డే ప్రైమరీస్ ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ ఘన విజయం సాధించారు. నిక్కీ హేలీ ఓడిపోయారు. దీంతో అధ్యక్ష పదవి అభ్యర్థిత్వ రేసు నుంచి తప్పుకుంటున్నట్లు ఆమె బుధవారం ప్రకటించారు. మొత్తం పదిహేను రాష్ట్రాలు, ఒక టెరిటరీలో సూపర్ ట్యూస్డే ప్రైమరీస్ ఎన్నికలు మంగళవారం నిర్వహించారు. ఫలితాల తర్వాత సౌత్ కరోలినాలో ఆమె మాట్లాడుతూ రేసులో ఉండకపోవచ్చు, కానీ నమ్మిన సిద్ధాంతాలను ఇక మీదట కూడా బలంగా వినిపిస్తామని అన్నారు. హమాస్ ఇజ్రాయిల్ యుద్ధంలో తక్షణ తాత్కాలిక కాల్పుల విరమణ హమాస్ గ్రూప్ చేతిలోనే ఉందని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ అన్నారు. మరికొన్ని రోజుల్లో ప్రారంభం కానున్న రంజాన్ మాసంలో నలభై రోజుల పాటు కాల్పుల విరమణ కోసం ఖతార్, ఈజిప్టులకు చెందిన దూతలు హమాస్ గ్రూపు ప్రతినిధులతో జరుపుతున్న చర్చలు కొలిక్కి రాలేదు. ఈ నేపథ్యంలో బైడెన్ వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. కాల్పుల విరమణ డీల్లో భాగంగా ఇటు హమాస్ తమ వద్ద ఉన్న ఇజ్రాయిల్ బందీలను విడుదల చేయాల్సి ఉంటుంది. మరోవైపు గాజాకు మానవతా సాయాన్ని భారీగా పెంచేందుకు అనుకూల వాతావరణాన్ని ఇజ్రాయెల్ కల్పించడం అనేవి ప్రధాన షరతులుగా ఉన్నాయి. ప్రగతి పథంలో జపాన్ను సహజ భాగస్వామిగా భారత్ చూస్తోందని విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎస్ జైశంకర్ అన్నారు. టోక్యోలో గురువారం పదహారవ భారత్ జపాన్ విదేశీ వ్యవహారాల మంత్రుల వ్యూహాత్మక సమావేశంలో ఆయన ఈ మేరకు ప్రసంగించారు. రెండు వేల ఇరవై మూడును భారత్ జపాన్ సంబంధాల్లో చారిత్రాత్మక సంవత్సరంగా అభివర్ణించారు. జపాన్ విదేశాంగ మంత్రి కమికవా యోకోతో భేటీలో తాను ఫలవంతమైన చర్చలు జరిపినట్టు తెలిపారు.
నాటోలో స్వీడన్ గురువారం లాంఛనంగా చేరింది. ఈ కూటమిలో ఇది ముప్పై రెండవ సభ్యదేశం. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఇన్నాళ్లుగా స్వీడన్ తటస్థంగా ఉంటూ వచ్చింది. యుక్రెయిన్పై రష్యా యుద్ధానికి దిగిన తర్వాత ఐరోపాలో రష్యా దూకుడుపై వ్యక్తమైన ఆందోళనల నేపథ్యంలో నాటోలో చేరాలని స్వీడన్ నిర్ణయించుకుంది. ఇప్పుడు తమ దేశానికి రక్షణ లభించినట్లయిందని స్వీడన్ ప్రధాని ఉల్ఫ్ క్రిస్టర్సన్ చెప్పారు. ఫ్రాన్స్లో అబార్షన్ ఇకపై రాజ్యాంగబద్ధమైన హక్కుగా అమల్లోకి రానుంది. అబార్షన్ హక్కును రాజ్యాంగంలో చేర్చేందుకు ప్రవేశపెట్టిన బిల్లుకు సోమవారం పార్లమెంట్ ఉభయ సభలు ఆమోదం తెలిపాయి. దీంతో అబార్షన్ను రాజ్యాంగ హక్కుగా చేర్చిన తొలి దేశంగా ఫ్రాన్స్ నిలిచింది. పార్లమెంట్లో బిల్ పాస్ అయిన వెంటనే ప్యారిస్లోని ఐఫిల్ టవర్ వద్ద హక్కుల కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున సంబురాలు చేసుకున్నారు. పాకిస్తాన్ పద్నాలుగవ అధ్యక్షుడిగా పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ సహ చైర్మన్ ఆసిఫ్ అలీ జర్దారీ ఎన్నికయ్యారు. శనివారం అధ్యక్ష పదవికి జరిగిన ఎన్నికల్లో అరవై ఎనిమిదేళ్ల జర్దారీ విపక్ష సున్నీ ఇత్తెహాద్ కౌన్సిల్ సమర్థించిన మొహమ్మద్ ఖాన్ అచక్జాయ్పై విజయం సాధించారు. జర్దారీ అధ్యక్ష పదవికి ఎన్నికవ్వడం ఇది రెండోసారి. రెండు వేల ఎనిమిది నుంచి పదమూడు మధ్య కాలంలోనూ ఈ బాధ్యతలు నిర్వహించారు.